మిగిలిపోయిన బ్రౌన్ రైస్తో ఇంత యమ్మీ రెసిపీనా? మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి. హాయ్ అండి, ఈ మధ్య అందరూ కూడా డైట్ కాన్షియస్ ఎక్కువయ్యి బ్రౌన్ రైస్ తింటున్నారు కదా. అలా ఆఫ్టర్నూన్ వండిన బ్రౌన్ రైస్ మిగిలిపోతే దాన్ని ఈవినింగ్ ఇలా హెల్దీ అండ్ యమ్మీ రెసిపీ చేసుకోండి. బ్రౌన్ రైస్ కదా ఏం బాగుంటుంది అనుకోవద్దు, వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి, చాలా యమ్మీగా వస్తుంది. దీనికోసం chilli, onions, carrots, tomatoes, paneer, కరివేపాకు, కాజు తీసుకున్నాను. దీనికోసం ముందుగా మిల్ మేకర్ని అలా సోక్ చేసి పెట్టుకున్నాను అనమాట. మీ ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. లాంగ్ బీన్స్, అలాగే గ్రీన్ పీస్ అని అలా. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని చిల్లీ, కాజు, కరివేపాకు ఫ్రై అయ్యాక కొంచెం జీరా యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయ్యాక మంచి అరోమా వస్తుంది. అందులో వెజిటేబుల్స్ అన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకోండి. టమాటాస్ కూడా ఇప్పుడే యాడ్ చేస్తే మనకి కుక్ అవ్వవండి ఆ పులుపు వల్ల. సో ఇవి కొంచెం మంచిగా కుక్ అయ్యాక మనం అప్పుడు టమాటాలు యాడ్ చేసుకోవాలి. ఒక టిప్ ఏంటంటే వెజ్జెస్ త్వరగా కొంచెం కుక్ అవ్వడానికి కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాక వెజ్జెస్ అన్నీ మంచిగా కుక్ అయ్యాక టమాటాలు యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా కుక్ అయిపోయాక మిల్ మేకర్ని గట్టిగా పిండేసి నీళ్ళన్నీ తీసేసి వేసుకోండి. ఇందులో మసాలా, జీరా పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా, మీ టేస్ట్కి తగ్గట్టు మసాలాస్ యాడ్ చేసుకోండి. నేను అన్ని one and half spoon add చేశాను. ఇవన్నీ మంచిగా కుక్ అయ్యాక మసాలా అంతా వెజ్జెస్కి పట్టాక పన్నీర్ వేసుకోండి. పన్నీర్ ముందు నుంచే వేస్తే విరిగిపోతుంది, అందుకని కాసేపు లిడ్ పెట్టి సిమ్లో ఇవన్నీ కూడా కుక్ అవనివ్వండి. ఇందులో మన బ్రౌన్ రైస్ అనేది యాడ్ చేసేసుకోండి. ఆ క్వాంటిటీకి తగ్గట్టు మీరు వెజ్జెస్ తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతే అండి. దీన్ని మంచిగా వెజ్జెస్కి కలిసేలాగా రైస్ అంతా కలుపుకోవాలి. కాసేపు అలా సిమ్లో ఉంచండి. అంతే, సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. సైడ్కి ఆనియన్ రైతా పెట్టుకుంటే ఇంకా సూపర్ యమ్మీగా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.